Hi hello friends, welcome back to our channel Ashu Reddy kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా ఇలా మనకు చికెన్ గ్రేవీ కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఎలాంటి వాటర్ వేయకుండా మనం ఇలా గ్రేవీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఒక కడాయి పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్, జీలకర్ర, అలాగే పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ అన్నీ కూడా ఫ్రై అయ్యేంతవరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ నేను చికెన్కి ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఆయిల్ వేసి అంతా కూడా కలిపేసి పక్కన పెట్టాను. అలా హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టుకోవాలి. ఇలా ఆనియన్స్, పచ్చిమిర్చి అంతా వేగేంత వరకు వేయించుకోవాలి. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకోండి. నేను ఆల్రెడీ చికెన్లో ఆ సాల్ట్ వేసాను కాబట్టి ఇప్పుడు ఒక ఆనియన్స్ ఫ్రై అవ్వడానికి కొంచెం సాల్ట్ వేసాను అంతే. ఇలా ఆనియన్స్ అన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత ఒక 2-3 టమాటాలు అయితే కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి. టమాటాలు అంతా కూడా మంచిగా మెత్తగా ఉడికేంత వరకు అయితే మూత పెట్టి మగ్గించుకోవాలి. మనకు గ్రేవీ అంతా కూడా టమాటాలతోటి వస్తుందన్నమాట. చూసారా, ఇలా టమాటాలు మెత్తగా ఉడికేంత వరకు ఉడికించిన తర్వాత ఇందులో పసుపు యాడ్ చేసుకొని పసుపు కూడా పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇదంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు అటు ఇటు కలుపుతూ మనం ముందుగా అన్ని మసాలాలు కలిపి పెట్టిన చికెన్ అయితే వేసుకోవాలి. నేను కొంచెం కొత్తిమీర కూడా ఇప్పుడే యాడ్ చేసి ఇదంతా కూడా కలిసే విధంగా కలుపుకొని ముందుగా మనం అన్ని మసాలాలు కలిపి పెట్టుకున్న చికెన్ కూడా యాడ్ చేసుకొని కలిసేంత వరకు కలుపుకొని మనం మూత పెట్టి సిమ్లో పెట్టేసి మగ్గించుకోవాలి. చూసారా, నేనైతే ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, ఇంకా కొంచెం ఆయిల్ వేసేసి అన్నీ కూడా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేశాను. చూసారా, ఇదంతా కూడా కలిసే విధంగా కలుపుకొని మనం మూత పెట్టి మగ్గించుకోవాలి. మనం సిమ్లో పెట్టేస్తే మనకు అందులో నుంచి వాటర్ వచ్చి మంచి గ్రేవీ రెడీ అవుతుందన్నమాట. చూసారా, ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం చికెన్ ఉడికేంత వరకు అయితే ఉడికించుకోవాలి. మనం ఎలాంటి వాటర్ వేయకుండానే ఇలా గ్రేవీ వస్తుందన్నమాట. చూసారా, చికెన్ ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచిగా ఉడికేంత వరకు అయితే ఉడికించుకోవాలి. చూసారా, ఫైనల్గా చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. అందులో నుంచి మంచి గ్రేవీ వచ్చింది. చూసారా, ఫైనల్గా ఇలా కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకుంటే సరిపోతుందన్నమాట. మనం ఎలాంటి వాటర్ యూజ్ చేయకుండా మనకు టమాటాలు వేయడంతోనే ఇలా వస్తుందన్నమాట. నచ్చితే ట్రై చేయండి.